కౌశికి ప్రాజెక్ట్ శంకుస్థాపన జరుగుతూ ఉంటే అప్పుడు సుధాకర్ మెహతా టీం వచ్చే వరకు యువరాజ్ ఇక్కడ కనపడకపోవడమే బెటర్, వాళ్ళు వచ్చి వెళ్ళే వరకు నువ్వు కారులో వెళ్ళి కూర్చో యువరాజ్ అని సుధాకర్ చెప్పడంతో యువరాజ్ కోపంగా వెళ్ళి కారులో కూర్చొని ఉంటాడు. దాంతో వైజయంతి, నిషి చాలా బాధపడుతూ చూస్తూ ఉంటారు. మెహతా టీం వచ్చిన తర్వాత పూజని పూర్తి చేస్తూ ఉంటారు. దాత్రి, కేదార్ కూడా జంటగా అక్కడ ఉన్న హోమంలో అక్షింతలు అవి వేస్తూ ఉంటారు. ఇంకా ఆ తర్వాత మెహతా అతను సుధాకర్ గారు మీ కొడుకు యువరాజ్ రాలేదా అని అడుగుతూ ఉంటాడు. దాంతో సుధాకర్ మౌనంగా వింటూ ఉంటే, అదేంటండి ఇంత పెద్ద ప్రాజెక్టు మొదలు పెడుతున్నారు, మీ కొడుకు యువరాజ్ అయి ఉండి కూడా ఇక్కడికి రాకపోవడం ఏంటి, నాకు చాలా విచిత్రంగా ఉందే, ఇంతమంది వచ్చారు మీ కొడుకు రాకపోవడం ఏంటి అని మెహతా నిలదీస్తూ ఉంటాడు. అప్పుడు వైజయంతి మా కొడుకు వచ్చిన్నాడు అమ్మి, నువ్వు వెళ్ళి అప్పుడిని తీసుకురాపో అని వైజయంతి నిషికి చెప్పడంతో కారులో కూర్చొని ఉన్న యువరాజ్ దగ్గరికి వెళ్ళి నిషి రమ్మని చెప్పడంతో యువరాజ్ అక్కడికి వస్తాడు. ఇక యువరాజ్ వచ్చి రాగానే మెహతా యువరాజ్ని పైనుండి కింది వరకు చూసి డౌట్గా చూస్తూ ఉంటాడు. మెహతా గారు నా తమ్ముడు యువరాజ్ అని కౌశికి పరిచయం చేస్తూ ఉంటే యువరాజ్ హలో అంటూ షేక్ హ్యాండ్ ఇవ్వ ఇవ్వబోతూ ఉంటాడు. అతనేమో నువ్వు అండర్ వరల్డ్ డాన్ మీనన్కి హెల్ప్ చేసిన వాడివి నువ్వే కదా, ఇతన్ని క్రిమినల్ అని అరెస్ట్ చేశారు కదండి అని మెహతా నిలదీస్తూ ఉండడంతో నిషి, వైజయంతి, కౌశికి అందరూ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. యువరాజు తలదించుకుని ఉంటాడు.